నామారం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు ఈ తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మన గ్రామానికి రావడం జరిగింది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వర్షాకాలం సీజనల్ వ్యాధులు, విషజ్వరాల బారిన పడకుండా ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాల మీద కళాకారుల ఆటపాటల ద్వారా ప్రజలను చైతన్యపరుస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రత చాలా ముఖ్యం. గ్రామంలో పరిసరాలు పరిశుభ్రంగా లేకపోతే ఎలాంటి వ్యాధులు వస్తాయో పరిసరాల పరిశుభ్రత పైన అందులో
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనము ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలెవరు చెయ్యొద్దు.
ఆరు బయట మల విసర్జన అసలెవరు చెయ్యొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చెయ్యొద్దు.
మీరు మంచిగా ఉండే పరిసరాలను మలినం చెయ్యొద్దు.
ఇంట్లో అంటూ తోమిన బట్టలు ఉతికిన నీరంతా.
ఇంట్లో అంటూ తోమిన బట్టలు ఉతికిన నీరంతా.
ఇంకుడు గుంతల ఇంకేటట్టు చెయ్యాలోయమ్మా.
మీరు ఇంకుడు గుంతల ఇనికేటట్టు చెయ్యాలోయమ్మా.
నేల రాలే ప్రతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి.
నేల రాల ప్రతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి.
మన దప్పిక తీర్చే అవసరాలకు వాడుకోవాలి.
మన దప్పిక తీర్చే అవసరాలకు వాడుకోవాలి.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
నెల్లాలంటూ.
వాతావరణ కాలుష్యాన్ని
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
ప్రతి ఇంటా ఒక మరుగుదొడ్డిని కట్టాలోయమ్మా.
ప్రతి ఇంటా ఒక మరుగుదొడ్డిని కట్టాలోయమ్మా.
ఈ అంటు వ్యాధులను ఆమెడ దూరంలో ఉంచాలమ్మా.
ఈ అంటు వ్యాధులను ఆమెడ దూరంలో ఉంచాలమ్మా. ఈ అంటు వ్యాధులను ఆమెడ దూరంలో ఉంచాలమ్మా. ఈ అంటు వ్యాధులను.